నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి జీవితంలోకి కష్టాలు పోయే ముందు దుర్గామాత చూపించే 3 సంకేతాలు ఇవే. తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఇంతకు వృషభ రాశి జీవితంలోకి కష్టాలు పోయే ముందు దుర్గామాత చూపించేటటువంటి సంకేతాలు ఏమిటి, అలాగే వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు జరుగుతాయి, ముఖ్యంగా చెప్పాలి అంటే వృషభ రాశికి సంబంధించినటువంటి విషయాలు ఎలా ఉంటాయి అనే పూర్తి వివరాలన్నిటినీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో మిస్ కాకుండా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు మేము ఏం చెప్తున్నాము అనేది వివరంగా తెలుస్తుంది. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తూ ఇప్పటి వరకు మీరు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన జై భవానీ అని కామెంట్ పెట్టండి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి గురించి మనం చూస్తే వీరి జీవితంలో ఎన్నో రకాల ఆసక్తికరమైన సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వారి మనస్తత్వం, వారి గుణగణాలు, అలాగే వారి యొక్క అలవాట్లు చాలా మందికి కూడా చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తాయి. వీరి యొక్క వ్యక్తిగత లక్షణాలు కూడా ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. వృషభ రాశిలో జన్మించిన వారు చాలా స్పెషల్గా, ప్రత్యేకంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకునేటటువంటి సత్తా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ వృషభ రాశి వారికి ఎదురుకు తిరిగితే మాత్రం తిరుగుబాటు చేయడానికి వీరు ఎంత మాత్రం కూడా ముందు వెనక ఆలోచించరు. ఎదుటివారి నుంచి ఎటువంటి ప్రతిఘటన రాక వీరు మాత్రమే గొడవలకు ఎదురెళ్లే మనస్తత్వం ఉన్నవారు అయితే కానే కాదు. వృషభ రాశిలో పుట్టిన వారిలో ఇటువంటివి ఎన్నో ఆసక్తికరమైన లక్షణాలే కలిగి ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారిలో చాలా వరకు లెక్కలు వేసుకుంటూ క్యాలిక్యులేటెడ్గా వీళ్ళు ఉంటారు. వీరికి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. వృషభ రాశిలో పుట్టినవారు ఎవరితోనైనా సరే అరుదుగానే ప్రేమలో పడుతూ ఉంటారు. ఎవరి మీదైనా ప్రేమ కలిగినా, ఇష్టం కలిగినా, ఇష్టం పెరిగినా దాన్ని అవతల వ్యక్తికి ధైర్యం చేసి ఆ విషయాన్ని చెప్పలేకపోతారు. ఎందుకంటే భయం ఎక్కువ, సిగ్గుపడిపోతారు. దీనికి కారణంగా వీరు ప్రేమించిన వ్యక్తులను ఒక్కోసారి కోల్పోవలసిన పరిస్థితులు కూడా తలెత్తుతాయి.
అదేవిధంగా డబ్బుకు సంబంధించిన అంశాలని చక్కబెట్టడంలో వృషభ రాశి వారికి తెలివితేటలు ఎంతగానో ఉంటాయి. విచ్చలవిడిగా డబ్బును ఖర్చు చేయడం కంటే ఎక్కువగా డబ్బులను భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేయడం మీదనే ఎక్కువ ఆసక్తిని చూపుతారు. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు వ్యక్తిగతంగా బాధ్యతలను ఎక్కువగా మోసే వ్యక్తులు. కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. ఎంతో బాధ్యతగా వీరు వ్యవహరిస్తారు. వీరు చేయవలసిన ప్రతి పనిని ఎంతో కష్టపడి చేస్తారు. వృషభ రాశిలో వీరిని నమ్ముకొని ఉన్నవారిని ఎలాంటి లోటు అనేది లేకుండా కంటికి రెప్పలా అందరినీ కాపాడుకుంటారు. అలాగే బాధ్యతారహితంగా తన కర్తవ్యాలను నిర్వహిస్తారని సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదించుకుంటారు. వృషభ రాశిలో పుట్టిన వారికి మానసికమైన కల్లోలం ఎక్కువ ఉంటుంది అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రాశికి చెందిన వాళ్ళు చాలా సున్నితంగా ఉంటారు. అయితే ఎంతైతే సున్నితంగా ఉంటారో అలాగే ఎంతైతే సున్నితంగా వ్యవహరిస్తారో అంతే కఠినంగా కూడా వీళ్ళైతే ప్రవర్తిస్తారు. కాబట్టి వృషభ రాశి వారిలో ఎక్కువ మాట్లాడేటప్పుడు, ప్రవర్తించేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అందుకే చాలామంది అర్థం కానటువంటి కఠినమైనటువంటి మనస్సు ఉన్నవారు అని వృషభ రాశి వాళ్లను చూసి అనుకుంటూ ఉంటారు. కానీ వీరిని అర్థం చేసుకోగలిగితే మాత్రం వృషభ రాశుల వారితో సంబంధ బాంధవ్యాలు ఎంతో గొప్పగా సాగుతాయి. అలాగే ఏదైనా ఒక సంబంధంలో మీరు స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు. వృషభ రాశిలో పుట్టినవారు ఎవరైనా కావచ్చు, తల్లిదండ్రులు కానీ, జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఎవరి సమక్షంలోనైనా సరే వీరికి స్వతంత్ర ఫ్రీడమ్ బాగా ఇష్టం. ఎందుకంటే ఈ పనిని నువ్వు ఇలాగే చెయ్యాలి, ఈ పనిని చేసి తీరాల్సిందే, లేకపోతే ఇంత టైం వరకు మీరు కష్టపడాలి అని ఎవరైనా రూల్స్ మాట్లాడి వీరిని బంధించినట్లుగా పని చేయించుకోవాలని ప్రయత్నం చేస్తే గనుక వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి రూల్స్ పెట్టే పనులు చేయడంలో నిమగ్నం అవ్వరు. వీరు ఎటువంటి విషయంలో కూడా పాటించరు. ఎందుకంటే వృషభ రాశి వారికి ఫ్రీడమ్ కావాలి. ఏ పని చేయించుకున్నా వారిని ప్రోత్సహించేవారు ఉండాలి. అలా వారికి నచ్చిన పనిని చేస్తూ ఉంటే తప్పకుండా వారు ఆ రంగంలో నిమగ్నులవుతారు, నిష్ణాతులవుతారు, సంఘంలో గొప్పగా ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. వృషభ రాశి వారిలో ఎవరైతే జన్మిస్తారో వారు ఇతరులు చేసినటువంటి మేలుని ఎంత మాత్రం కూడా మర్చిపోరు.
ఎందుకంటే వీరి కష్టకాలంలో వీరికి చేసిన పనులను మర్చిపోవడం వీరికి నచ్చని పని. ఖచ్చితంగా ఎవరు ఎలాంటి సందర్భాల్లో ఎటువంటి సహాయం చేస్తారో వారిని గుర్తుపెట్టుకుని వారికి అవసరం వచ్చినప్పుడు ఆ సహాయం చేసిన వారికి తిరిగి సహాయ సహకారాలు అందించాలని వృషభ రాశి వ్యక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే వృషభ రాశిలో లౌక్యం కూడా ఎక్కువే ఉంటుందనే చెప్పాలి. ఎప్పుడు ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా నడుచుకోవాలి అనేటటువంటి విషయాల్లో వృషభ రాశి వారు నేర్పరులు అని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు చిన్న చిన్న విషయాలకు ఎక్కువ సంతోషపడతారు. అలాగే సమాజం పట్ల ఎక్కువ బాధ్యత కలిగి ఉంటారు. లేని వారికి సహాయ సహకారాలను కూడా అందిస్తారు. అలాగే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ పని తాము చేసుకుంటూ వెళుతారు. ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించినప్పటికీ కూడాను వృషభ రాశి వారు సామాన్యమైన జీవితాన్ని గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వృషభ రాశి వ్యక్తులు వీరికి ఉండే కష్టాలు తొలగిపోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే గనుక వీరికి తరచూ కూడా ఇంట్లో ఒకటే చోట 3 బల్లులు కనిపిస్తూ ఉంటాయి. అంటే బల్లిని చూడగానే అందరికీ భయం వేస్తుంది. అయితే ఇలా బల్లి వారి ఇంట్లో ఎక్కడైనా సరే ఒకే చోట 3 కలిసి ఉన్నట్లుగా కనిపిస్తే గనుక వీరికి అతి త్వరలో ధన లాభం అనేది కలగబోతుంది అని సూచన. ఇక అదేవిధంగా ఉదయాన్నే నిద్ర లేచే సమయంలో శంఖారావం వినిపించిందంటే కూడా వీరికి అతి త్వరలో శుభవార్త వినబోతూ ఉన్నారు అనే సంకేతంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక దీంతో పాటుగా వృషభ రాశి కలలో పిల్లన గ్రోవి కానీ, నెమలి కానీ, లేదా పాము, ఆవు, దూడ, ఏనుగు, సింహం ఇటువంటివి కలలో వచ్చినట్లయితే గనుక అతి త్వరలో వీరి జీవితంలో మంచి మార్పు అనేది సంభవించబోతుంది అని గుర్తు. ఇక అలాగే వీరికి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురుగా ఏదైనా ఆవు కానీ కుక్క కానీ శాకాహారం తింటున్నట్లుగా వీరికి ఎదురవుతే తప్పకుండా వీరు బయటికి వెళ్తున్న ఆ పని సక్సెస్ఫుల్ అవుతుంది. అలాగే వీరికి అతి త్వరలో అధికంగా ధనలాభం అనేది పొందే విధంగా అవకాశాలు ఉంటాయి అనే సూచన. ఈ సంకేతాలు వీరికి కనిపిస్తున్నాయి అంటే వీరి జీవితంలో చక్కటి మార్పు అనేది వీరు అతి త్వరలో చూడబోతూ ఉన్నారు అని అర్థం. చూసారు కదా వృషభ రాశి వారికి కష్టాలు తొలగిపోయే ముందు కనిపించే సంకేతాలు ఏంటి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.